ఎస్, ఏపీలో అలా ఉంటే ఇక తెలంగాణలో కూడా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కాబోతున్నాయి. ఇవాళ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి సేవలను నిలిపివేయబోతున్నారు. పద్నాలుగు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. బకాయిలు చెల్లిస్తేనే సేవలు కొనసాగిస్తామని చెప్తున్నారు నెట్వర్క్ ఆసుపత్రులు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర ఆరోగ్యశ్రీ సీఈఓతో చర్చలు జరిపినా కూడా ఒక సమస్య ఈ సమస్య పరిష్కారం కాలేదని నెట్వర్క్ ఆసుపత్రుల ప్రతినిధులు చెప్తున్నారు. పది శాతం బకాయిలు ఇస్తామని ప్రభుత్వం ప్రపోజల్ పెట్టినప్పటికీ సేవలు బంద్ వైపే మొగ్గు చూపిస్తున్నారు. ఇక మొత్తం బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ ఆసుపత్రులు డిమాండ్ చేస్తున్నాయి. దీంతో ఇవాళ అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తామని ప్రకటించాయి. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఏపీ సిచ్యువేషన్ ఇక్కడ కూడా రిపీట్ కాబోతుందా? మంత్రితో జరిపినటువంటి చర్చలు విఫలమైనాయి అనుకోవచ్చా? అంతేకాకుండా ఇవాళ అర్ధరాత్రి నుంచి సేవలు బంద్ చేయబోతున్నారంటున్నారు. మరి ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోంది?
అంటే రీసెంట్గా ఎట్లాంటి చర్చలు జరపలేదు. కేవలం గత వారం రోజుల క్రితం మాత్రమే ఈ చర్చలు జరిపారు. ఇప్పటికే ప్రభుత్వం నిన్న వంద కోట్లు నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించి రిలీజ్ చేసింది. మొత్తం వన్ ఫార్టీ క్రోర్స్ ఈ విడతలో ఇస్తామనేది గవర్నమెంట్ చెప్పింది అంతకుముందు నెట్వర్క్ హాస్పిటళ్లతో ఉన్న చర్చల సందర్భంగా. సో దాంట్లో భాగంగా నిన్న వంద కోట్లను శాంక్షన్ చేసింది. కాకపోతే నెట్వర్క్ ఆసుపత్రులు మాత్రం ఒకటే చెప్తున్నాయి, పద్నాలుగు వందల కోట్లు రావాల్సింది, దానిలో సగమైన రిలీజ్ చేయాలి అనేది అయితే నెట్వర్క్ ఆసుపత్రులు పట్టుపట్టుకొని కూర్చున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు అర్ధరాత్రి నుంచి సేవలను నిలిపివేస్తున్నట్టుగా ప్రకటించాయి. ఇప్పుడే దామోదర్ రాజనరసింహ, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ దగ్గర దీనిపైన సమావేశం జరుగుతుంది. సో అధికారులు, ఉన్నతాధికారులు కూడా అటెండ్ అయ్యారు. సో ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏమని హామీ ఇవ్వాలనే దానిపైన పూర్తి స్థాయిలో చర్చిస్తున్నారు. ఇక చాలా వరకు హాస్పిటల్స్కి సంబంధించిన నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించిన ప్రతినిధులు చెప్తున్నారు, ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలోనే మేము ఈ బంద్కు సేవలను నిలిపివేయడానికి మొగ్గు చూపుతామని చెప్తున్నారు. నిన్నటి వరకు కూడా గవర్నమెంట్కి ఈ రెండు క్రైసిస్లు కొంత తలనొప్పిగా మారినట్టే చెప్పాలి. నిన్నటి వరకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన అంశం తలనొప్పిగా మారింది. నిన్న మొన్న ఈ రెండు రోజులు కూడా సీఎం అట్లాగే మంత్రులు దానిపైన ఫోకస్ చేశారు, ట్రబుల్ షూట్ చేసే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు మళ్ళీ అది ముగియక ముందే అటు ఎడ్యుకేషన్ ఇటు హెల్త్ రెండు ఇష్యూస్లో కూడా ప్రభుత్వం కొంత ఇబ్బందికర పరిస్థితినే రెండు ఇష్యూస్ కూడా లేవని తెలుస్తుంది. సో ఇప్పటికే నిన్న వాళ్ళకి సెటిల్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలకు ఒక హామీని ఇచ్చారు. ఈ వారంలో ఆరు వందల కోట్లు, దీపావళికి ఆరు వందల కోట్లు విడుదల చేస్తామనేది అయితే ఒక హామీ ఇచ్చారు. సో అదేవిధంగా ఈరోజు కూడా ఈ అంశం పైన కూడా ఇదే చర్చ జరిగే అవకాశం అవుతుంది. కాకపోతే ఇమీడియట్గా మాత్రం ప్రభుత్వం ఇప్పటికైతే సేవలు నిలిపివేస్తే ఇలాంటి ఆల్టర్నేటివ్స్ అరేంజ్ చేయాలన్న దానిపైన ఫోకస్ చేసింది. దానికి సంబంధించే మంత్రి దామోదర్ రాజనరసింహ వద్ద సమావేశం జరుగుతుంది. కానీ ఇప్పటికిప్పుడు అయితే నిధులకు సంబంధించి, బిల్లుల విడుదలకు సంబంధించి చర్చలు అయితే ఉండకపోవచ్చనే సమాచారం అయితే మనకు అందుతుంది.